చాణక్య నీతి ప్రకారం జీవితంలో విజయం సాధించే వ్యక్తులకు కొన్ని రకాల అలవాట్లు ఉంటాయి. వాటిని పాటిస్తే జీవితంలో విజయం సాధించగలరు. చాణక్యుడు తన చాణక్య నీతిలో చెప్పిన జీవిత సత్యాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఆయన చెప్పిన మాటలు జీవితానికి మెట్లుగా సాయపడతాయి. నేటి కాలంలో ఆచార్య చాణక్యుడు వంటి జ్ఞాని, సలహాదారుని కనుగొనడం దాదాపు అసాధ్యం. భారతదేశ చరిత్రలో చాణక్యుడి స్థానాన్ని ఎవరూ మార్చలేరు. అతని మార్గదర్శక సూత్రాలు విజయవంతమైన జీవితాన్ని గడపడానికి రహస్యాలు. చాణక్య నీతిలో మనిషి విజయం సాధించేందుకు కావాల్సిన విషయాల గురించి చెప్పాడు చాణక్యుడు. నేటికీ ఆయన చెప్పిన విషయాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. విజయం సాధించాలంటే ఆరు లక్షణాలు తప్పనిసరిగా ఉండాలని చాణక్య నీతి చెబుతుంది. ఎలాంటి అర్హతలు ఉండాలో చూద్దాం. విజయవంతమైన వ్యక్తి సమయం గురించి బాగా ఆలోచిస్తారు. సమయం గురించి నో రిగ్రెట్స్ లేకుండా ఉండాలి. సమయం వెళ్ళిపోతే మళ్ళీ రాదు. సమయాన్ని సరైన పద్ధతిలో ఉపయోగించుకునేవాడే జీవితంలో విజయం సాధిస్తాడు. తాము వృధా చేసిన సమయం లేదా వారు తీసుకున్న నిర్ణయం గురించి విచారించే ఎవరైనా ఎప్పటికీ విజయం సాధించలేరు. గతం గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. గతాన్ని స్మరించుకోవడం పశ్చాత్తాపానికి పనికిరాదని చాణక్యుడు వివరించాడు. మీరు గతంలో తప్పు చేస్తే దానిని గుర్తుంచుకోవడం జీవితంలో మీకు ఏమీ తీసుకురాదు. కానీ దాని నుండి నేర్చుకోవాలి, ప్రస్తుతాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నించాలని చాణక్య నీతి చెబుతుంది. మోసం చేసి సంపాదిస్తే ఉపయోగం లేదు. ఎవరినైనా మోసం చేసి సంపాదించిన డబ్బు మీ విజయానికి విషం తప్ప మరొకటి కాదు. విషం యొక్క నిజమైన స్వభావం గురించి చాణక్యుడు హెచ్చరించాడు. అంటే అది చివరికి చంపుతుంది. తప్పుడు మార్గాల ద్వారా సంపాదించిన అధికారాన్ని, డబ్బును ఆశించకూడదని చాణక్య నీతి చెబుతుంది. ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు, మీ మనసులో మాట చెప్పే ముందు మీ ఎత్తుగడ గురించి లోతుగా ఆలోచించడం ముఖ్యం. నిర్ణయం తీసుకునే ముందు తనను తాను ఈ ప్రశ్నలను వేసుకున్న వ్యక్తి తన జీవితంలో ఎప్పుడూ తప్పు చేయడు. అవేంటంటే, నేనేం చేయాలి? ఫలితం ఎలా ఉంటుంది? దాని విలువ ఎంత ఉంటుంది? ప్రతి విషయానికి ఆలోచించాలి. మన నుండి వెలువడే ప్రతి పదం లేదా మనం తీసుకునే ఏదైనా నిర్ణయం మన జీవితాలను ప్రభావితం చేయడమే కాకుండా ఇతరుల జీవితాలను ప్రమాదంలో పడేస్తుందని చాణక్యుడు వివరించాడు. మన విజయాన్ని చెక్కుచెదరకుండా ఉంచుకోవాలంటే మన ప్రతిచర్య గురించి మనం ఆలోచించాలి. పరిస్థితులను అంచనా వేయాలి. విషం లేని పాము కూడా ఎప్పుడూ ఇతరులను చంపగల పాముగానే కనిపిస్తుంది. అంతిమంగా హాని కలిగించే పరిస్థితిలో తనను తాను ఎన్నటికీ చేర్చుకోనివాడు విజయం సాధిస్తాడని చాణక్య నీతి చెబుతుంది. అలాగే ఒక వ్యక్తి ఒక విషయానికి గురించి తాను నిర్వహించలేని పరిస్థితిలో ఎప్పుడూ చిక్కుకోకూడదు. మోసం చేసేవారు ఇదే చూస్తారు. చాణక్యుడు విజయవంతమైన వ్యక్తిని వర్ణించాడు. అలాంటివారు ఎంత అప్పుల్లో ఉన్నా లేదా వ్యక్తిగత సంక్షోభంతో బాధపడుతున్నా వారి చర్యలలో లేదా వారి ముఖంలో ఎటువంటి సంకేతాలు కనిపించవని వివరించాడు.
ఎదుటివారు మనల్ని మోసం చేయాలంటే ముందుగా ముఖాన్ని చూస్తారు. విజయవంతమైన వ్యక్తి ఇతరులు ప్రశంసించడం లేదా మద్దతు ఇవ్వడం కోసం ఎన్నడూ వేచి ఉండరు. వారు గురించి ఎక్కువగా మాట్లాడటం లేదా ప్రశంసలు చేయడాన్ని నమ్మరు. తమ పనితీరుకు పదును పెడతారు. స్నేహితులను శత్రువులు చేసుకోవద్దు. స్నేహితులను సన్నిహితంగా ఉంచుకోవడం ఎల్లప్పుడూ మంచిది. కానీ మీ శత్రువులను దగ్గరగా ఉండటం మరింత మంచిది. ఎందుకంటే మీపై వారు ఎలాంటి కుట్రలు చేస్తున్నారో తెలుసుకోవచ్చు. అయితే స్నేహితుడినే శత్రువుగా చేసుకోవద్దు. ఎందుకంటే వారికి మీ జీవితంలోని అన్ని విషయాలు తెలిసి ఉంటాయి. బలహీనమైన వ్యక్తులతోనూ జాగ్రత్త. బలహీనమైన వ్యక్తికి మీతో పోటీ పడలేరని తెలుసు. వారు మీకు సమాంతరంగా పరిగెత్తడానికి బదులుగా మిమ్మల్ని వెనుక నుండి వెన్నుపోటు పొడించేందుకు ప్రయత్నిస్తారు. సరైన సమయం కోసం వారు ఎల్లప్పుడూ ఓపికగా ఎదురుచూస్తారు. వారు ఎల్లప్పుడూ ప్రణాళికాబద్ధంగా సమయం కోసం వేచి చూస్తారు.